Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా బిలేటెడ్లీ హ్యాపీ దీపావళి అండి. సో దీపావళి రోజు అంటే నరక చతుర్థి రోజు వీడియో అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను ఈరోజు. అండ్ నరక చతుర్థి రోజు తలంట్ల స్నానము ఇవన్నీ కూడా ఉంటాయి కదా, సో ఆ వ్లాగ్ అనమాట ఇది. మేము నరక చతుర్థి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామని చెప్పేసి అయితే ఈ వీడియో ద్వారా మీరు చూసేసేయండి. అండ్ దీపావళి వీడియో అయితే రేపు పోస్ట్ చేస్తాను. సో ఇంకా నిన్న ఫెస్టివల్ కదా, నిన్న మొన్నంతా, అందుకని చెప్పేసి నేను లాంగ్ వీడియోస్ ఏమీ కూడా పోస్ట్ చేయలేదన్నమాట. అందరూ కూడా ఫెస్టివల్లో బిజీగా ఉంటారు, ఫ్యామిలీతో స్పెండ్ చేస్తూ ఉంటారు. సో వీడియోస్ పెట్టినా కూడా ఇంకా పెద్దగా చూడరేమో అన్న దీంతో నేను పెట్టలేదన్నమాట. సో అందుకే ఈ రోజు అయితే పోస్ట్ చేస్తున్నా. సో ప్లీజ్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూసి నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడ వచ్చేసరికి తలంట్లు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. అంటే నరక చతుర్థి రోజు ఉదయాన్నే తలంటుకొని స్నానం చేసుకొని ఇంకా ఆ రోజు నాన్ వెజ్ కూడా చేసుకొని తింటాం మా సైడ్ అయితే. సో ఇంకా మామూలుగా అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడము, లేకపోతే అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఇలా ఉండేవాళ్ళం ఇంతకు ముందు అయితే. బట్ ఇప్పుడు ఏంటంటే ఒక రోజు రెండు రోజులు లీవులు ఉంటాయన్నమాట. దానివల్ల ఎక్కడ కూడా వెళ్ళలేకపోతున్నాము. సో నరక చతు ఇంకా మెయిన్గా దీపావళి అంటే నేను ఇక్కడే నోములు నోచుకుంటాను అనమాట, మనం ఉన్న ఇంట్లోనే. సో మనం ఉన్న దగ్గరే నోములు నోచుకుంటే మన ఇంట్లో మనకు మంచిది కదా అని చెప్పేసి, అందుకోసం అని చెప్పేసి ఇంక మేము ఎక్కడ కూడా వెళ్ళమన్నమాట. ఇంకా ఈరోజు అయితే తలంటు స్నానం కదా, సో ఇంకా పిల్లలకి ఇద్దరికి కూడా మంచిగా నేను తలంటేసి ఫేస్కి, చేతులకి, కాళ్ళకి అంతా కూడా ఆయిల్ అప్లై చేసేసాను, మసాజ్ లాగా చేశాను. ఇంకా దాని తర్వాత మా చిన్నమ్మాయి అయితే నాకు ఇక్కడ తలంటుతుందనమాట. ఇంకా మా వారైతే కొంచెం వర్క్ ఉంటే టౌన్లోకి వెళ్ళారు. సో ఇంకా ఆయన లేరు, మేము ముగ్గురమే కనిపిస్తుంటాం మీకు ఇక్కడ. ఇంకా దాని తర్వాత అయితే మా అమ్మాయి మంచిగా హెడ్ మసాజ్ చేసి, సో ఇట్లా ఈ విధంగా అయితే చూసారు కదా, క్యూట్గా మంచిగా అయితే మసాజ్ చేస్తూ ఉంది. ఇంకా ఈసారి అయితే మా పిల్లలే నాకు తలంటేశారనమాట. ఇంకా ముగ్గురం కూడా తలంటేసుకున్నాము, చూసారు కదా. ఇంకొక హాఫ్ అన్ అవర్ అట్లా ఇంట్లో కొంచెం పనులు ఉన్నాయి, అవన్నీ కూడా చూసుకొని దాని తర్వాత అయితే స్నానం చేసేసుకుంటాను. ఇంకా బయట అయితే వర్షం పడుతూనే ఉంది, అసలు ఈ దీపావళి అంతా వర్షాలే అనమాట. ఇంకా తలంట్లన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ పిల్లలకి టిఫిన్ అయితే చేసిస్తూ ఉన్నా. ఇంక వాళ్ళు స్నానం అయితే చేసేసుకున్నారు. ఫస్ట్ వాళ్ళకి ఆకలిగా ఉంటుంది కదా అని చెప్పేసి నేను టిఫిన్ చేసిస్తూ ఉన్నా. అప్పటికే కొంచెం లేట్ అయిపోయిందిలేండి. నేను బయటంతా కడిగి ముగ్గులు పెట్టి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇవన్నీ చేసుకునేసరికి లేట్ అయిపోయింది. అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ పిల్లలకి టిఫిన్ రెడీ చేసి ఇచ్చేద్దామని చెప్పేసి అయితే ఇంక ఇక్కడ దోశలు వేస్తూ ఉన్నా. అలాగే ఇంకా మా వారు చికెన్ తీసుకొచ్చారు, చికెన్ కూడా చేశాను అనమాట. సో ఇంకా ఇదిగోండి ఈ విధంగా, ఇది మాకు ఇంత నీళ్ళ నీళ్ళగా ఉంది, ఇది చికెన్ కర్రీ అంటారేమో, చికెన్ చారు అని కూడా అనుకోండి. మా సైడ్ అంతా చికెన్ చారు అని అంటారు, అంటే కూర, చికెన్ కూర అనేసి అంటారు. సో ఈ విధంగా కొంచెం పలచగా పెట్టుకుంటేనే నీళ్ళ నీళ్ళగా దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ సరిపోతుంది. మరీ గట్టిగా గ్రేవీ లాగా చేసేసుకుంటే ఒక పూట కూడా సరిపోదు. ఇంకా మేము ఒక కిలో చికెన్ తెచ్చామంటే మూడు పూటలకు సరిపోయేలాగా చేసేసుకుంటాం అనమాట. అందుకే కొంచెం ఇట్లా నీళ్ళు ఎక్కువ పెడుతూ ఉంటాము. బట్ మా సైడ్ అంతా ఇలానే చేస్తారు, ఇలానే తింటారు.
సో అందుకే మాకు ఇలానే అలవాటు అనమాట. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా చేస్తారు కాబట్టి సో మా సైడ్ అయితే ఇలానే ఉంటుంది. ఇంకా చికెన్తో పాటు మటన్ కూడా తీసుకొని వస్తానని చెప్పారు. బట్ నేనే వద్దని చెప్పేశాను, ఎందుకులే ఊరికే తినేది కూడా తక్కువే ఎందుకు అని చెప్పేసి ఇంకా చికెన్ చాలులే అని చెప్పేసాను అనమాట. సింపుల్గా ఇంకా రైస్ పెట్టేసి మధ్యాహ్నంకి చికెన్ చేసేసాను. ఇంకా పెద్దమ్మాయికి కూడా లంచ్ అయితే ఇచ్చి పంపించేశాను. తన స్కూల్ అయితే ఉంది, వెళ్ళింది. ఇంకా మేము ముగ్గురమే ఉన్నాం ఇంట్లో. నేను కూడా స్నానం చేసుకొని వచ్చేసాను. ఇంకా ఈ హాఫ్ శారీలో మీరు రీల్స్ ఆల్రెడీ చూసేసి ఉంటారు, ఫొటోస్ కానీ రీల్స్ కానీ. అంటే లాంగ్ వీడియో పోస్ట్ చేయలేదు కదా, అట్లీస్ట్ షార్ట్ వీడియోస్ అయినా పెడదామని ఫెస్టివల్ రోజు అని చెప్పేసి పెట్టాను. ఈ హాఫ్ శారీ వచ్చేసరికి నాదేనండి. సో దీని గురించి అయితే నాకు బోల్డ్ అన్ని కామెంట్స్ అనమాట. సో ఫుల్గా దీని గురించి అడుగుతున్నారు, కాస్ట్ ఎంత, ఎక్కడ కొనుక్కున్నారు, బ్లౌజ్ డిజైన్ చెప్పండి, ఎక్కడ చేయించుకున్నారని చెప్పేసి. అండ్ మెయిన్గా ఈ హాఫ్ శారీకి చాలా చాలా పాపులారిటీ పెరిగిపోయిందనమాట మన ఛానల్లో. అసలు ఎన్ని కామెంట్స్ అంటే దీని గురించి బాగా నచ్చేసింది అందరికీ కూడాను. సో ఇది యాక్చువల్లీ నా శారీ అండి. టూ ఇయర్స్ ముందు వినాయక చవితికి ఇది నేను శారీ అయితే డిజైన్ చేయించుకొని ఉన్నాను. అంటే ఈ బ్లౌజ్ని బాగా ఉంది కదా ఎంబ్రాయిడింగ్ వర్క్ వేసేది, తన దగ్గర చేయించుకొని ఉన్నా ఈ డిజైన్ బాగా నచ్చి. సో దాని తర్వాత శారీ కట్టుకుంటే అంత కంఫర్టబుల్గా అనిపించలేదు. అంటే పట్టపటా అని ఉంటుంది అనమాట శారీ, మనం కట్టుకున్న ఫిట్నెస్ రాదు, చిరాకు చిరాగ్గా కొంచెం ఒక ఇరిటేషన్ లాగా ఉంటుంది అనమాట ఇది గుచ్చుకునేలాగా. సో అప్పటి నుంచే ప్లానింగ్ ఉండింది పెద్దమ్మాయికి హాఫ్ శారీ లాగా స్టిచ్ చేసి ఇచ్చేద్దామని చెప్పేసి. కాకపోతే అమ్మ ఒక రోజు అన్నారనమాట, నువ్వు ఇది బాగుంటుంది, నువ్వు హాఫ్ శారీ లాగా చేపించుకో, ఇంకా ఏం నీకేమైనా ఏజ్ అయిపోయిందా అని చెప్పేసి చాలా ఇయర్స్గా చెప్తూనే ఉండేది. బట్ నేనే ఎందుకులే అని చెప్పేసి ఒకటి ఉన్నింది ఇంతకుముందు, అది ఒక రెండు మూడు సార్లు వేసుకున్నా, మళ్ళీ వద్దులే అనిపించింది, కొంచెం లావ్ అయిపోయాను కాబట్టి చూడ్డానికి బాగుండదేమో అనేసి. కాకపోతే ఇంకా నాకు కూడా అనిపిస్తూనే ఉన్నిందిలేండి హాఫ్ శారీ ఒకటైనా కొన్ని రోజులు వేసుకుందామని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఇంకా ఇదైతే నేను డిజైన్ చేయించుకున్నా. అంటే శారీని తీసుకెళ్ళేసి లంగా మాత్రం కుట్టించుకొని వచ్చాను. ఇంకా ఓనీ అయితే నేను అంటే ఈ హాఫ్ శారీ చున్నీ ఉంది కదా, అది నేను మీషోలో తీసుకున్నా. కుదిరితే వాటి లింక్లన్నీ కూడా మీకు ఇక్కడ ట్యాగ్ ప్రొడక్ట్స్లో ఇస్తాను చూడండి. ఇంకా దాని తర్వాత బ్లౌజ్ అయితే ఇంకా శారీలోడిది అనమాట. అట్లా అన్నీ కూడా సెట్ చేసేసుకొని ప్యారప్ చేసేసుకొని హాఫ్ శారీ అయితే వేసేసుకున్నాను. మంచిగా జ్యువెలరీ కూడా సెట్ అయింది, అది కూడా వేసుకొని ఇంకా చక్కగా పూజకు అన్నీ కూడా రెడీ చేసేసుకొని ఇక్కడ పూజ అయితే చేసేసుకుంటూ ఉన్నాను. మళ్ళీ అంటారేమో నాన్ వెజ్ తినేసి పూజ చేస్తున్నారని చెప్పేసి, నాన్ వెజ్ తిన్నాం, టిఫిన్ తిన్నాము. తినేసిన తర్వాత నేను తలస్నానం చేసుకొని దాని తర్వాతే ఇంకా నేను ఇల్లంతా శుభ్రం చేసేసుకొని పూజ అయితే చేస్తున్నామండి. ఈరోజు ఇంట్లో బండికి అలాగే కార్కి కంప్యూటర్కి వీటికంతా కూడా పూజ చేయాలి కదా, అందుకని.
హాయ్ అండి. సో ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా వారు మా చిన్నమ్మాయి అయితే కారు కడుగుతూ ఉన్నారు, వాష్ చేస్తూ ఉన్నారు. సో అక్కడికైతే వెళ్దాం, ఇప్పుడు ఏం చేస్తున్నారు. ఇప్పుడే వర్షం పడి ఆగింది. సో నేనైతే ఇంకా పూజ స్టార్ట్ చేసే ముందు ఇంట్లో పొద్దున్నుంచి చూసారు కదా, ఇంకా తలంటి స్నానం చేసుకున్నాం. దాని తర్వాత ఇంట్లో ఇల్లంతా శుభ్రం చేసుకున్నాం. ఇంకా వంట చేశాను, టిఫిన్ చేశాను. టిఫిన్కి అయితే దోశ చికెన్ చేశాను. మళ్ళీ ఇప్పుడు రైస్ పెట్టేశాను, చికెనే ఉంది. పెద్దమ్మాయి అయితే స్కూల్కి వెళ్ళింది, తనకు పాపం ఫెస్టివల్ కూడా హాలిడే లేదు. సో తనైతే స్కూల్కి వెళ్ళింది. ఇంకా తనకి లంచ్ అవి ఇచ్చి పంపించేశాను. ఇంక ఇప్పుడు మా వారైతే పూజ సామాన్లన్నీ కూడా తీసుకొచ్చేసారు కావాల్సినవి. ఇంకా పూజ అయిపోయింది. సో కార్ వాష్ చేసే కానీ ఇంకా బండి కూడా వాష్ చేసేసి రెండింటికి కూడా మన ఇంటి ముందు పెట్టి పూజ అయితే చేసేస్తామన్నమాట. సో చాలామంది మొన్న నేను వీడియోలో చెప్తే దసరా ఎప్పుడో అయిపోయింది, మీకు ఇప్పుడు దసరా అనేసి అన్నారు కదా. సో దసరా అయిపోయింది నాకు తెలుసండి, ఏం చిన్నపిల్లని కాదు. కాకపోతే దసరా అప్పుడు మేము చేయలేదు కాబట్టి ఇప్పుడు దీపావళికి బండ్లకు పూజ చేస్తున్నాం అని చెప్పేసి మీకు చెప్పాను అనమాట, అంతే. సో అది ఇంక ఇప్పుడైతే అక్కడికి వెళ్దాం. వెళ్ళేసి ఇంక ఒకరే వాష్ చేస్తున్నారనమాట, పాప అయితే ఉంది. సో ఇంక నేను హాఫ్ శారీలో ఎలా ఉన్నానో కామెంట్స్లో షేర్ చేసేసేయండి. డ్రెస్ అయితే మా అమ్మాయి వచ్చిన తర్వాత అది ఫుల్గా చూపిస్తానులేండి. అండ్ ఇది నా శారీ అనమాట. టూ ఇయర్స్ ముందు వినాయక చవితికి నేను శారీ ఇది తీసుకొని ఉన్నా. ఇది భాగ్య దగ్గర వర్క్ వేపించి కస్టమైజ్ చేయించా బ్లౌజు. సో నాకు ఎందుకో ఇది శారీగా అంత బాగాలేదనమాట, కట్టుకుంటే ఒక రకంగా ఉంది, గజ అంటే ఏమంటారు ఇరిటేటింగ్గా ఉంది. సో అందుకని చెప్పేసి దీన్ని పెద్దమ్మాయి కోసం, అలాగే నాకు ఫస్ట్ నేనైతే హాఫ్ శారీ లాగా ఇది చాలా రోజులుగా ఉంది వేసుకోవాలని. సో అందుకే నా నాకు సరిపోయేలాగా కుట్టించుకున్నాను. ఒకటి రెండు సార్లు నేను వేసుకొని దాని తర్వాత పెద్దమ్మాయికి ఇచ్చేద్దామని చెప్పేసి. నాకు మెయిన్గా పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి నేను ఏదైనా నాకు ఇష్టపడ్డానంటే ఒకసారి రెండు సార్లు వేసుకొని మళ్ళీ మా పిల్లలకి ఆల్టరేట్ చేసి ఇచ్చేసిస్తూ ఉంటాను. సో ఇది కూడా అంతే, నేను నాకు కావాల్సిన రోల్ వేసుకొని మళ్ళీ మా పెద్దమ్మాయికి ఆల్టర్నే అంటే ఆల్టరేషన్ చేస్తారు కదా, అట్లా చేసి ఇచ్చేస్తాను అనమాట. సో ఇది నా హాఫ్ శారీ అయితే ఎలా ఉందో కామెంట్స్లో షేర్ చేయండి. సో ఇప్పుడైతే వెళ్దాం అక్కడికి.
ఇంకా అదనమాట హాఫ్ శారీ హిస్టరీ అయితే. ఇంకా దాని తర్వాత ఇంకా కార్ వాష్ చేసే దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇంకా కార్ అయితే మా వారు మొత్తం క్లీన్ చేస్తున్నారు. ఆల్రెడీ మీకు ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా, ఎలుకలు మంచిగా కొరికేసి జమ్మన ఉన్న పేపర్స్ అన్నీ తినేసి వెళ్ళిపోయాయని చెప్పేసి. సో ఇంకా ఈ లోపల వేసే మ్యాట్స్ అన్నీ కూడా బాగా కొరికేసాయి, అక్కడ వేశారు చూడండి. సో ఇంకా వాటికి ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇంకా అదనమాట విషయము. బయట చిన్నగా చినుకులు పడుతూ ఉందన్నమాట, సన్నటి తుంపర్లాగా. ఇంకా మా అమ్మాయి అంతా హెల్ప్ చేస్తుంది మా వారికి. నాకేంటంటే ఇట్లా బాగా రెడీ అయిపోతే చిన్నప్పటి నుంచి కూడా అంతే, పెళ్లి కాకముందు అందరు అమ్మాయిలు అంతేలేండి, మంచిగా ఒక చీర కట్టేసుకున్నా, హాఫ్ శారీ కట్టుకున్నా, లేకపోతే మంచిగా రెడీ అయిపోయామంటే ఏ పని చేయాలనిపించదు, చేయడం కూడా నచ్చదనమాట. నేను కూడా అంతే, రెడీ అయిపోతే ఇంకా ఏ పని చేయకూడదు, నీట్గా మంచిగా చక్కగా కూర్చోవాలి ఇంట్లో, లేకపోతే ఎక్కడైనా వెళ్ళాలి. కానీ ఇట్లా పనులు చేయాలంటే నాకు చిరాకు అనమాట. కానీ పెళ్ళైన తర్వాత ఖచ్చితంగా పిల్లలు పుట్టిన తర్వాత తప్పదు కదండి, ఎంత రెడీ అయినా మన పని మనం చేయాల్సిందే. సో అట్లనే పిల్లలు ఇప్పుడు ఏంటంటే మా పిల్లలు రెడీ అయిపోతే ఏ పని కూడా చేయరనమాట, గమ్మన కూర్చుంటారు బుట్టబొమ్మల్లాగా. బట్ నాకు అలా కాదు, నేను రెడీ అయ్యానంటే ఖచ్చితంగా అన్ని పనులు చేయాల్సిందే. బట్ ఈ హాఫ్ శారీ కట్టుకొని పనులు చేయడం కొంచెం కష్టంగా ఉందన్నమాట. అయినా కూడా పర్లేదు, నాకు ఎందుకో మంచిగా నచ్చింది, కట్టుకోవాలనిపించింది.
కట్టేసుకున్నా. అది కొందరికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. అందరికీ నచ్చాలని నేనైతే కట్టుకోను. నాకు ఇష్టం కాబట్టి, నాకు నచ్చింది కాబట్టి నేను కట్టుకున్నాను అనమాట. మళ్ళీ దానికి కూడా కామెంట్స్ అనమాట షార్ట్ వీడియోలో, మీకు ఇంత వయసు వచ్చింది ఇప్పుడు అవసరమా, మీ పిల్లలకి పెళ్లి చేసే వయసు వచ్చేసిందని. మా పిల్లలకి పెళ్లి చేసే వయసు ఇంకా రాలేదు, మాకు తెలిసి ఎప్పుడు చేయాలి ఏంటని చెప్పేసి. అండ్ నాకు చిన్న వయసులో పెళ్ళయింది కాబట్టి నాకు తొందరగా పిల్లలు పుట్టిపోయారు, పెద్దవాళ్ళు అయిపోతున్నారు. అంత మాత్రాన నాకు ఏదో ఏజ్ అయిపోయినట్టు కాదు. నేను హాఫ్ సారీస్ వేసుకోకూడదన్న రూల్ కూడా ఏం రాజ్యాంగంలో ఎక్కడ రాసి పెట్టలేదు. సో నా ఇష్టం అది, నేను వేసుకోవాలనుకుంటే వేసుకుంటా, మీకు నచ్చితే చూడొచ్చు, నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు, దాంట్లో ప్రాబ్లం ఏం లేదు. కానీ ప్రతి దాంట్లో గుచ్చి గుచ్చి మాట్లాడే వాళ్ళు నాకు అవసరం కూడా లేదనమాట. సో నాకు నచ్చింది, మా వారికి నచ్చింది, మా పిల్లలకి నచ్చింది. ఇంకా నన్ను ఎంకరేజ్ చేస్తుంటారు మా పిల్లలైతే, నువ్వు అది కుట్టించుకో ఇది కుట్టించుకొని, నేనే ఎందుకులే అని చెప్పి స్కిప్ చేస్తూ ఉంటా అన్నీ కూడాను. కాకపోతే నాకు నచ్చింది, నేను ఇది డిజైన్ చేయించుకున్నాను. సో అదనమాట మ్యాటర్ అయితే. ఇంకా నచ్చే వాళ్ళు చాలామంది మంచి కామెంట్స్ పెట్టారు నాకు. Thank you so much అండి మీ అందరికీ కూడా. హాఫ్ సారీలో చాలా బాగున్నారు అక్క, చాలా బాగున్నారు సిస్టర్ అని చెప్పేసి పెడుతూ ఉన్నారు. So thank you so much అందరికీ కూడాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి కార్ వాష్ చేయడము, బండి వాష్ చేయడం ఇవన్నీ కూడా అయిపోయింది. దాని తర్వాత అయితే ఇంకా పూజ చేయడానికి అన్నీ కూడా ఇట్లా తట్లలోకి అయితే పెడుతూ ఉన్నా. అంటే కావాల్సినవి నిమ్మకాయలు, ఇంకా పూజ సామాన్లు, తాంబూలము, పళ్ళు, పూలు ఇవన్నీ కూడా గంగాళంలోకి అంతా కూడా సర్దుకుంటూ ఉన్నా. ఇంకా మనం ఇట్లా బండ్లకు పూజ చేస్తున్నామంటే బొరుగులు కానీ స్వీట్స్ కానీ ఏదో ఒకటి పంచుతూ ఉంటాం కాబట్టి ఇంకా అవన్నీ కూడా తీసుకొచ్చారు. అలాగే ఇంకా దిష్టి తీయడానికి గుమ్మడికాయ, ఇంకా గుమ్మడికాయ కొట్టే అతనికి ఇవ్వడానికి టవలు ఇవన్నీ కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా అన్నీ కూడా గంగాళంలోకి పెట్టేసుకొని ఇంక ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసేసాము. ఇంక ఇక్కడైతే గంధం బొట్లు ఇవన్నీ కూడా పెట్టుకుంటాం కదా, సో అవన్నీ కూడా పెడుతూ ఉన్నామన్నమాట. ఇంకా మా అమ్మాయి అయితే ఫుల్గా హెల్ప్ చేసింది ఆ రోజు, బాగా కష్టపడింది. పెద్దమ్మాయి అయితే లేదులేండి, స్కూల్కి వెళ్ళింది కాబట్టి. ఇంకా ప్రియా మాత్రం బాగా కష్టపడింది అనమాట. అంటే తనకు కంఫర్టబుల్గా ఉన్న డ్రెస్ వేసుకునింది కాబట్టి చక్కగా పనులన్నీ కూడా హెల్ప్ చేసింది. అదే ఇంకా హాఫ్ శారీయో ఏదన్నా కట్టేసుకునింది, ఫ్రాక్స్ వేసేసుకునింది అనుకోండి, అస్సలు ఇంకా ఏ పని కూడా చేయరనమాట వీళ్ళు. ఇంక ఈరోజు జీన్స్ వేసేసి వెస్ట్రన్ స్టైల్లో ఉంది కాబట్టి మంచిగా హెల్ప్ చేసింది. బాగా వర్షం పడి ఆగిందనమాట. సో ఆ వర్షం పడడం వల్ల బురద బురదగా ఉంది ఇంటి ముందు అంతా కూడాను. ఇంకా అయినా చకచకా పూజ చేసేద్దామని చెప్పేసి ఒక రెండు గంటలకో రెండున్నరకో స్టార్ట్ చేసాము. ఒక వన్ అవర్ ఏమో పట్టింది ఇవన్నీ బొట్లు పెట్టి తర్వాత పూజ చేసి దిష్టి తీసి ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా అంకుల్ అయితే మాకు తెలిసిన వాళ్ళు అనమాట. సో మా ఊరు దగ్గర వీళ్ళది కూడాను, ఇంక ఇక్కడే ఉంటారు వీళ్ళు కూడా, మనం ఉండే చోటే. ఇంకా అంకుల్ వాళ్ళైతే వచ్చి గుమ్మడికాయ దిష్టి అవి తీస్తున్నారు ఇంటికి. ఫస్ట్ నిమ్మకాయతోటి, అలాగే కొబ్బరికాయతోటి, మళ్ళీ గుమ్మడికాయతోటి అనమాట. ఇట్లా మనల్ని నిలబెట్టి ఇంటి ముందు దిష్టి తీస్తే మనకున్న దిష్టి కూడా పోతుంది, నర దిష్టి తగ్గుతుందని చెప్పేసి ఇంక ఈ విధంగా మమ్మల్ని నిల్చొని పెట్టి ఇంటి ముందు తీస్తున్నారనమాట. సో అట్లా ఇంకా కొబ్బరికాయ తీసేటప్పుడు మా వారిని, గుమ్మడికాయ తీసేటప్పుడు నన్ను, అట్లా ఎవరు కుదిరితే వాళ్ళని నిల్చోబెట్టి అయితే ఇంక దిష్టి తీస్తూ ఉన్నారు. సో దాని తర్వాత అయితే ఇంక ఇక్కడ వచ్చేసరికి మొత్తం పూజ అయితే కంప్లీట్ అయిపోయి వచ్చేసింది. ఇంకా మేము కూడా ఇక్కడ కడ్డీల హారతి అన్నీ కూడా ఇచ్చేసాము.
ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా గుమ్మడికాయతోటి అయితే దిష్టి తీస్తూ ఉన్నారనమాట. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోగానే గుమ్మడికాయ కొట్టేసిన తర్వాత ఇంకా గుమ్మడికాయ కొట్టిన వాళ్ళకి మనము అదే టవలు, తర్వాత డబ్బులు, తాంబూలం అవి ఇవ్వాలి. సో ఇంకా నేను స్వీటు, బొరుగులు, తాంబూలము, టవలు, డబ్బులు ఇవన్నీ కూడా ఇచ్చి పంపించేశాను అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ బండి కారు స్టార్ట్ చేస్తున్నాము. బండి అయితే నేను నిమ్మకాయలు తొక్కిస్తానని చెప్పేసి నేను తీసుకున్నా. ఇంకా నేనైతే స్టార్ట్ చేశాను అనమాట. సో లైట్గా డ్రైవ్ చేస్తాను. యాక్చువల్లీ నాకు మంచిగా డ్రైవింగ్ వచ్చు, కాకపోతే నేను ఒకసారి పడిపోయానని చెప్పాను కదా, మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా తోడుకోడల వాళ్ళ ఇంటికి అక్కడ పడిపోయాను అనమాట బండిలో నుంచి నైట్లో. సో అప్పుడు కాలు ఫ్రాక్చర్ అయ్యి ఉండింది. సో అప్పటి నుంచి కొంచెం భయం అయింది. త్రీ మంత్స్ ఫుల్ బెడ్ రెస్ట్లో ఉన్నానన్నమాట. ఆ భయంతో ఇప్పుడు ఏదైనా జరిగిందంటే పిల్లలకి ఎవరు చూసుకుంటారన్న భయంతో నేను ఇప్పుడు బండి అయితే డ్రైవ్ చేయట్లేదు. అవసరం వస్తే మళ్ళీ కొంచెం ప్రాక్టీస్ చేసుకుందాంలేని. బట్ ఓకే, ఇట్లా ట్రాఫిక్ లేని చోట ఇలాంటి చోట అయితే మంచిగా డ్రైవ్ చేసేసుకుంటాను. ఇంకా కార్ కూడా మా వారైతే నిమ్మకాయలు తొక్కిచ్చేసారనమాట. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా లోపల కంప్యూటర్కి అయితే పూజ చేస్తున్నాం సిస్టమ్కి. సో ఇదే కదండి మాకు లైఫ్, మాకు మూడు పూట్ల ఫుడ్ పెట్టేది ఇంకా సిస్టమే కాబట్టి. సో ఫస్ట్ ఇంకా సిస్టమ్కి అయితే మంచిగా పూజ చేసేసుకుంటూ ఉన్నాను. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఓనర్ ఆంటీ వాళ్ళకి తాంబూలం ఇద్దామని చెప్పేసి ఇంక ఇక్కడైతే అన్నీ కూడా ప్లేట్లో పెడుతూ ఉన్నాను. స్వీట్స్, తర్వాత పూలు, పళ్ళు ఇవన్నీ కూడాను. సో ఇంకా ఇచ్చేసి వచ్చిన తర్వాత అయితే ఇంకా ఫుడ్ తినాలి. అప్పటికే టైం ఓవర్ అయిపోయింది, త్రీ అయిపోయిందేమో, త్రీ థర్టీయో ఏమో అయిపోయింది. మేము లంచ్ అవి అంటే టూ టూ థర్టీకి స్టార్ట్ చేసాం పూజ, త్రీ త్రీ థర్టీకి అంతా అయిపోయింది. ఇంకా ఫుల్ ఆకలేసేస్తుంది అనమాట నాకు, ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది, నీరసం వచ్చేస్తుంది, షివర్ వచ్చేస్తుంది బాడీ మొత్తం కూడాను. ఇంకా చిన్నమ్మాయి దగ్గర ఇచ్చి పంపించేసాను, ఇచ్చేసి రమ్మని చెప్పి తనైతే తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చేసింది. ఇంకా మేము తినడానికైతే కూర్చున్నాము. ఇంకా చెప్పాను కదా ఆల్రెడీ చికెన్ చేసున్నాను, ఇంకా రైస్ అయితే పెట్టేసాను సింపుల్గా అని చెప్పేసి. ఇంకా పొద్దున్న చేసిన దోశ ఒకటి మిగిలి ఉంటే మా వారు వేసుకొని తింటూ ఉన్నారు. నేనైతే చక్కగా అన్నం పెట్టుకొని చికెన్ పెట్టుకొని తింటూ ఉన్నాను. చిన్నమ్మాయి తినేసి అయితే కూర్చొని టీవీ చూస్తూ ఉంది. ఇంకా ఇలాగైతే ఇంకా లంచ్ తినేసరికి ఫోర్ అయిపోయిందనమాట. ఆల్మోస్ట్ టైం అయితే ఈవినింగ్ అయిపోయి వచ్చేసింది. నాకైతే ఫుల్గా అప్పటికే ఫుల్ హెడేక్ వచ్చేసింది, ఇంకా బాడీ అంతా పెయిన్స్ వచ్చేసింది, విపరీతమైన తలనొప్పి వచ్చేసింది అనమాట. టైంకి ఫుడ్ తినకపోవడం వల్ల లేకపోతే దిష్టి తగలడం వల్ల తెలియదు కానీ విపరీతమైన హెడేక్ వచ్చేసింది. హాఫ్ శారీ వేసుకున్నాను కదా, రీల్స్ చేయడానికి ఫొటోస్ తీసుకోవడానికి కాసేపు అట్లా బయట తిరిగాను అనమాట. మేబీ దానివల్ల ఏమైనా దిష్టి తగిలిందో ఏమో తెలియదు. ఇంకా మేము తినేసిన తర్వాత కూర్చొని ఉంటే ఇక్కడ చూడండి గేట్ దగ్గర వచ్చి మంకీస్ పిలుస్తున్నాయి అనమాట మమ్మల్ని. అంటే తులసికోట దగ్గర తాంబూలం పెట్టింటే తిన్నాయి. ఇంక ఇక్కడ ఒక అరటి పండు ఉందన్నమాట, కడ్డీలు అవి పెట్టున్నాను అంటే యూపీఎస్ దగ్గర. ఆ అరటి పండు కోసం అది వెతుకుతోంది అనమాట, వచ్చి పిలుస్తోంది మమ్మల్ని. సో ఇంకా దగ్గరికి వెళ్ళేసరికి వెళ్ళిపోతున్నాయి అనమాట. ఇంకా ఎక్కువ అయిపోయాయి లేండి కోతులు అయితే ఈ మధ్య ఇంటి దగ్గర, అసలు ఏ మాత్రం బయట వెళ్ళడానికే లేకుండా పోతుంది. సరే ఇంకా అరటి పండు కనిపిస్తుంది కదా, ఇంకా చూసేసింది వెళ్ళదని చెప్పేసి ఇంకా దాన్ని అయితే ఇచ్చానమాట. అది ఇచ్చేదాకా వదిలి వెళ్ళేట్టుగా కనిపించలేదు. ఇంక ఇక్కడ నా చేతిలో సగం అరటి పండు ఉంది, సగం దానికి ఇచ్చాను, ఇంకోటి ఉంది పక్కన, దానికి ఇద్దామని వెనకాల దాచిపెట్టుకొని ఉంటే వచ్చి లాక్కోవడానికి వస్తుంది అనమాట. చాలా ఇష్టం నాకు మంకీస్తో ఇట్లా ఆడుకోవాలంటే. ఇంతకు ముందు ఉన్న హౌస్ దగ్గర అయితే ఒక మంకీ డైలీ వచ్చేది. సో అట్లా ఇంకా దీనికి ఇచ్చాను, ఇంకొకటి కూడా వచ్చింది, దానికి కూడా ఇచ్చేసాను. సో ఇది ఈరోజు వీడియో, నచ్చితే లైక్ చేయండి.